ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 15 జూలై 2025 మంగళవారము పంచాంగ వివరాలు, తారాబలము, చంద్రబలము, నక్షత్రాల ఫలాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షము, మంగళవారం. ఈరోజు కృష్ణ పంచమి రాత్రి 10:40 వరకు ఉంటుంది. తర్వాత షష్ఠి వస్తుంది. ఈరోజు శతభిష నక్షత్రము 6:27 వరకు ఉంటుంది ఉదయం. తర్వాత పూర్వభాద్ర వస్తుంది. మరుసటి రోజు 5:47 వరకు ఉంటుంది. చంద్రుడు కుంభరాశిలో 13 జూలై నుంచి 15 జూలై వరకు సంచరిస్తాడు. వర్జము ఈరోజు మధ్యాహ్నం 12:41 వరకు నుండి మధ్యాహ్నం 2:14 వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఈరోజు ఉదయం 8:26 నుంచి 9:19 వరకు, తిరిగి మధ్యాహ్నం తిరిగి రాత్రి 11:16 నుంచి 12 గంటల వరకు. రాహుకాలము మధ్యాహ్నం 3:38 నుంచి 5:16 వరకు. అమృత గడియలు రాత్రి 10:01 నుంచి 11:34 వరకు. యోగము సౌభాగ్య మధ్యాహ్నం 2:12 వరకు. తదుపరి శోభన. కరణము కౌలవ ఉదయం 11:23 వరకు. తదుపరి తైతుల ఈరోజు 10:40 వరకు. ఇక సూర్యుడు మిథున రాశిలో 15 జూన్ నుంచి 16 జూలై వరకు సంచరిస్తాడు. గుళికా కాలము ఈరోజు 12:22 నుంచి 2 గంటల మధ్యాహ్నం 2 గంటల వరకు. యమగంట కాలం ఉదయం 9:06 నుంచి 10:44 వరకు. సూర్యోదయం ఉదయం 5:30కు, సూర్యాస్తమయం సాయంత్రం 6:54కు, చంద్రోదయము రాత్రి 10:19 వరకు, చంద్రాస్తమయం 9:45 ఉదయం అవుతుంది. దిన ప్రమాణం 13:04, అభిజిత్ లగ్నం 12:22 వరకు, రాత్రి ప్రమాణం 10:56. ప్రయాణాలకు వారసులో ఉత్తర దిశ కాబట్టి ఉత్తర దిశ ప్రయాణం చేయకూడదు. తప్పని పరిస్థితిలో వెళ్లాల్సి వస్తే బెల్లం తిని ఇంట్లోంచి బయలుదేరాల్సి ఉంటుంది. లేదా ఉత్తర దిశకు వెళ్ళాలంటే తూర్పు దిశ ఇంట్లో బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత తూర్పు దిశకు వెళ్ళి క్లాక్ వైజ్ తిరిగి ఒక రౌండ్ కొట్టిన తర్వాత తిరిగిన తర్వాత ఉత్తర దిశకు వెళ్ళండి. ఏ దిశకు దిశలో ఉంటో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. మామూలుగా అయితే దూర ప్రయాణాలు ఎక్కువ రోజులు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది, రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారా చంద్రబలాలను పరిశీలిస్తే ఈరోజు 6:27 వరకు ఉదయం ఈరోజు శతభిష నక్షత్రము ఉదయం 6:27 వరకు ఉంటుంది. ఆరుద్ర స్వాతి శతభిష వారికి జన్మతార మంచిది కాదు, విడిచిపెట్టండి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమైతార, కష్టం మీద పనులు పూర్తవుతాయి, ధనలాభాలు ఉంటాయి. పుష్యమి అనురాధ ఉత్తరాభద్ర వారికి మిత్రతార, అన్ని రకాల పనులకు బాగుంటుంది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైజం తార మంచిది కాదు, ఈరోజు పనులని వాయిదా వేసుకోండి. అశ్విని మఘ మూల వారికి సాధన తార, కార్యసిద్ధి, అన్ని రకాల పనులకు బాగుంటుంది ఈరోజు. భరణి పుబ్బ పూర్వషాఢ వారికి ప్రత్యక్తార, ఏ పని చేసినా వ్యతిరేకత వస్తుంది కాబట్టి విడిచిపెట్టండి ఈరోజు. తప్పని పరిస్థితులు అయితే ఏదైనా పని చేయాలంటే ఉపదానం చేసి చేయండి. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ క్షేమతార, క్షేమతారలో ఏ పని చేస్తున్నా కూడా క్షేమంగా ఉంటుంది, అన్ని రకాల పనులకు బాగుంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి విపత్తార, విపత్తారలో ఏ పని చేసినా మధ్యలో ఆగిపోతాయి, ప్రమాదాలు ఉంటాయి, దానష్టం కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది. తప్పని పరిస్థితులు అయితే ఏదైనా బెల్లం దానం చేసి చేయాల్సి ఉంటుంది ముఖ్యమైన పని ఉంటే. మృగశిర చిత్త దర్శ సంపత్తారంటే ధన విషయం కాక అన్ని రకాల పనులకు కూడా బాగుంటుంది, కార్యానుకూలత. ఇక తారాబలము ఉదయం 6:27 నుంచి మరుసటి రోజు 5:47 వరకు పూర్వభద్ర నక్షత్రం ఉంటుంది కాబట్టి పూర్వభద్ర జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టండి. ఆకుకూరలు దానం చేసి చేయాల్సి ఉంటుంది ఏదైనా పని చేయాలంటే. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర పరమతార, కష్టం మీద పనులు పూర్తవుతాయి, చివరికి ధనలాభాలు ఉంటాయి. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం మిత్రతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులకు బాగుంటుంది. అశ్విని మఘాబుల నైజం తార ఈరోజు ఎలాంటి పని పెట్టుకోవద్దు, వాయిదా వేసుకోవడం మంచిది. భరణి పుబ్బ పురోషాడ సాధన తార కార్యసిద్ధి అన్ని రకాల పనులకు బాగుంటుంది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ ప్రత్యక్ష తార ఏ పని చేసినా వ్యతిరేకత ఉంటుంది, విడిచిపెట్టండి. తప్పని పరిస్థితి అయితే ఉప్పు దానం చేసి చేయాల్సి ఉంటుంది. రోహిణి హస్త శ్రవణం వారికి క్షేమతార కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, బాగుంటుంది. మృగశిర చిత్తాదర్శ విపత్తార మంచిది కాదు, చేసే పనులు మధ్యలో ఆగిపోతాయి కాబట్టి వాయిదా వేసుకోవడమే మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఆరుద్ర స్వాతి శతభిష వారికి సంపత్తార ధన విషయం కాకుండా అన్ని రకాల పనులకు బాగుంటుంది. చంద్రబలం ఉండే రాశులు మేష వృషభ మిథున సింహ కన్య తుల ధనస్సు మకర మరియు కుంభరాశి వారికి చంద్రబలం బాగుంది. ముఖ్యంగా మూడు రాశులకు చంద్రబలం లేదా అవి కర్కాటకము వృశ్చికము మీనరాశి. వీరు ఎలాంటి శుభకార్యాలు కానీ దూర ప్రయాణం కానీ పెట్టుకోవద్దు. ఇక ఈరోజు ఘాతువారం మంగళవారం వస్తుంది. ఈ ఘాతువారం రోజు నూతన వస్త్రాలు ధరించడము, నూతన వస్త్రాలు కొనడము, ఆభరణాలు కొనడము ధరించడము, నూతన వాహనాలు కొనడము వాడము, నూతన గృహప్రవేశాలు చేసుకోవడం, దూర ప్రయాణాలు చేయడం మొదలైనవి చేయకూడదు. తప్పని పరిస్థితిలో ఇంట్లో నుంచి బయలుదేరాల్సి వస్తే ఏదైనా ముఖ్యమైన పని ఉంటే ఆహారం తీసుకొని బయలుదేరండి. ఈరోజు మంగళవారం పఠించాల్సిన స్తోత్రాలు అవి రుద్రాభిషేకం చేసుకోవడము, హనుమాన్ చాలీసా 11 సార్లు పారాయణ చేసుకుంటే శనిదోషాలు తొలగడమే కాక అనారోగ్య సమస్యలు శత్రుబాధలు తొలగుతాయి. నవగ్రహ ప్రదక్షిణము చేసుకోవడం వల్ల నవగ్రహ దోషాలు తొలగగా ఏలినాటి శని దోషాలు తొలగుతాయి. 27 సార్లు ప్రదక్షిణాలు చేయడం వల్ల బీదవారికి అన్నదానము, అనాథ బాలురకు పుస్తకాలు, ఇతరత్ర సహాయము, రక్తదానం చేయడం కూడా మంచిది మంగళవారం కాబట్టి. అనారోగ్యంతో ఉన్న బీదవారికి పళ్ళు, మందులు. లిక్విడ్ క్యాష్లో ఇబ్బంది ఉంటే ఎవరికైనా చేతికి సమయానికి డబ్బు అందని పరిస్థితిలో ఉండేవారు ఎవరైనా ఉంటే మృత్యుంజయ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు జపం చేసుకుంటే వారికి అవసరానికి డబ్బు చేతికి అందుతుంది. ఈరోజు మంగళవారం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకుంటే అధిక శుభఫలితాలతో ఇలాంటి ప్రయాణాల్లో ప్రమాదాలు రాకుండా ఉంటాయి. పోలీసు వారికి వాటర్ సప్లై చేయడము, రక్తదానం చేయడము మంచిది. అలాగే ఎవరికైతే వివాహం ఆలస్యం అవుతుందో అలాంటి వారు ముఖ్యంగా మంగళ చండికా స్తోత్రాన్ని ప్రతిరోజు పారాయణ చేసుకోవాలి. లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 9 మంగళవారాలు కనుక అభిషేకం చేయించుకుంటే 9వ మంగళవారానికి వాడి వివాహం కళ్యాణ ప్రాప్తి కలుగుతుంది. కుజదోషం జాతకంలో ఉండే స్త్రీలు మంగళ చండికా స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటే మంచి ఫలితం లభిస్తుంది. ఇబ్బందులు దాంపత్య జీవితంలో ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఈరోజు పఠించాల్సిన గాయత్రి స్తోత్రం ఏంటంటే ఓ తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే సుబ్రహ్మణ్య గాయత్రిని 27 సార్లు జపం చేసుకోండి. మీకు అంతా శుభం కలుగుతుంది. శుభం.